షుగర్ టెస్ట్ చేసుకోవడానికి మనం బయటకి వెళ్లే బదులుగా మనం ఇంట్లోనే ఈజీగా షుగర్ టెస్ట్ చేసుకునే విధంగా షుగర్ టెస్ట్ మీటర్స్ అనేవి చాలా అందుబాటులో ఉన్నాయి సో ఇవి థౌజండ్ రూపీస్ లోపే ఉంటాయి అందులో ఒకటి యాక్యూచెక్ గ్లూకోమీటర్ ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాం ఇక్కడ మీరు చూడొచ్చు దీనికి సంబంధించిన బాక్స్ లో గ్లూకోజ్ మీటర్ టెస్ట్ స్ట్రిప్స్ కేసింగ్ డివైస్ ఉన్నాయి ఇది గ్లూకోజ్ మీటర్ ఇందులో ఆల్రెడీ బ్యాటరీ వేసే ఉంది ఈ బాక్స్ లో టెస్ట్ చేయడానికి స్టిప్స్ ఉంటాయి ఇది ల్యాన్సింగ్ డివైస్ అంటే వేలు నుండి రక్తం తీసుకోవడానికి ఉపయోగపడే డివైస్ సో జస్ట్ ఇలా ఓపెన్ చేయగానే లాన్సింగ్ డివైస్ కి ఉన్న క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది ఇవి ల్యాండ్ సెట్స్ సేఫ్టీ క్యాప్ తో పాటు ఉంది సో దీని ఈ విధంగా ల్యాన్సింగ్ డివైస్ లోనికి పంపించాలి తర్వాత ఈ ల్యాండ్ సెట్స్ కి ఉన్న సేఫ్టీ క్యాప్ ఏదైతే ఉంటుందో దీన్ని తొలగిస్తే మనకి నీటి అనేది కనిపిస్తుంది తర్వాత ఈ డివైస్ యొక్క క్యాప్ ని ఫిక్స్ చేయాలి సో ఇవి టెస్ట్ స్టిప్స్ ఈ స్టిప్స్ పైన ఉన్న ఏరో మార్క్ ఏదైతే కనిపిస్తుందో దీని ఆధారంగా మనం మీటర్ లోపలికి ఈ స్టిప్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది సో ఈ స్టిప్స్ పెట్టగానే మనకి ఆటోమేటిక్ గా ఈ మీటర్ అనేది ఆన్ అయిపోతుంది ఈ లాన్సింగ్ డివైస్ లో ఫైవ్ వరకు నంబర్స్ ఉంటాయి నేనైతే ఫైవ్ నెంబర్ సెట్ చేసి వేలు దగ్గరగా పెట్టి ఎల్లో బటన్ ఏదైతే ఉందో ఈ ఎల్లో బటన్ ప్రెస్ చేయగానే మనకి నీళ్లు అనేది గుచ్చుకొని బ్లడ్ అనేది బయటకు వస్తుంది ఈ బ్లడ్ ని ఈ స్ట్రిప్ ఏదైతే ఉందో గ్రీన్ సర్ఫేస్ పెట్టగానే ఈ ప్రాసెస్ చూపించి షుగర్ లెవెల్ అనేది మనకు చూపిస్తుంది ఇక్కడ మనం చూడొచ్చు ఇక్కడ నాకు నైన్టీ ఫైవ్ ఉంది తర్వాత స్ట్రిప్స్ మరియు నీళ్ళని తీసేసి పడేయాలి వీటిని ఒకసారి మాత్రమే యూజ్ చేయాలి మార్నింగ్ లేవగానే ఈ టెస్ట్ చేసుకోవడం వలన షుగర్ లెవెల్స్ ని తెలుసుకోవచ్చు దాన్ని నోట్ చేసుకుని భోజనం తర్వాత అంటే భోజనం చేసిన రెండు గంటల తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవడం ద్వారా తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉంటుందో షుగర్ లెవెల్స్ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనేది మనకి తెలుసుకోవచ్చు మనం సాధారణంగా షుగర్ లెవెల్స్ చూస్తే వాటర్ తప్ప ఫుడ్ అయితే తినకముందు నార్మల్ రేంజ్ వచ్చేసి హండ్రెడ్ కంటే తక్కువ ఉండాలి హండ్రెడ్ నుండి వన్ ట్వంటీ ఫైవ్ ఉంటే దాన్ని ప్రీ డయాబెటిక్ అంటారు అలాగే వన్ ట్వంటీ సిక్స్ లేదా అంతకంటే ఎక్కువ కనుక ఉంటే మనకి డయాబెటిక్ ఉన్నట్టుగా చెప్తారు అదే భోజనం తర్వాత చూసుకుంటే భోజనానికి రెండు గంటల తర్వాత వన్ ఫార్టీ కంటే తక్కువ ఉంటే మనకి నార్మల్ రేంజ్ ఉన్నట్టు వన్ ఫార్టీ నుండి వన్ నైంటీ నైన్ మధ్యలో కనుక ఉంటే దాన్ని ప్రీ డయాబెటిక్ అంటారు టూ హండ్రెడ్ లేదా అంతకంటే ఎక్కువ కనుక ఉంటే మనకి డయాబెటిక్ ఉంది అని చెప్తారు ర్యాండమ్ బ్లడ్ షుగర్ కనుక చూస్తే అంటే మనకి ఫుడ్తో సంబంధం లేకుండా చూస్తే కనుక నార్మల్ రేంజ్ వచ్చేసి సెవెంటీ నుండి వన్ ఫార్టీ మధ్యలో ఉంటుంది టూ హండ్రెడ్ లేదా అంతకంటే ఎక్కువ కనుక ఉంటే దాన్ని మనం డయాబెటిక్గా చెప్పొచ్చు